Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. జగదీశ్వరి జగదీశ్వరి భర్త ఇక గుడికి వెళ్తాము అని చెప్పేసి ఇంట్లో నుంచి బయలుదేరతారు. మేము రావటానికి రెండు రోజులు పడుతుంది, ఇల్లు జాగ్రత్త అని చెప్పేసి జగదీశ్వరి కొన్ని మొక్కులు తీర్చుకోవడానికి భర్తను తీసుకొని శ్రీశైలం వెళ్తుంది. ఇక తర్వాత విరాట్ కూడా తనకి మీటింగ్ ఉండడంతో మళ్ళీ నేను కూడా ఒక రెండు రోజులు ఇంట్లో ఉండను అని చెప్పేసి వెళ్తాడు. ఇక ఇంట్లో కేవలం తన తమ్ముడు అలాగే శాలిని, కామాక్షి, శృతి వీళ్ళు మాత్రమే ఉంటారు. ఇంకా ఆ తర్వాత కామాక్షి, శృతి అలాగే శాలిని ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. కామాక్షి శాలినితో, శాలిని ఆ డబ్బు అందరికంటా పడకుండా నువ్వే చూసుకోవాలి, వీళ్ళు బయటికి వెళ్తే బావుండు, ఆ డబ్బుని ఎక్కడైనా దాచిపెట్టాలి అని ఎదురు చూస్తున్నాం కదా, ఇప్పుడు ఆ టైం రాని వచ్చింది, ఇంట్లో ఎవ్వరూ లేరు, ముందు ఆ రెండు కోట్ల డబ్బు తీసుకువెళ్ళి అక్కడ స్టోర్ రూమ్లో పెట్టు. ఆ స్టోర్ రూమ్లో పెట్టిన తర్వాత అక్కడి నుంచి మెల్లగా నేను ఇంకో చోటికి తీసుకువెళ్తాను. ఈ డబ్బు కానీ ఎవరి కంట్లో అయినా పడ్డాయి అంటే ఇంకేమీ లేదు అని అనగానే, అవును నేను కూడా అదే అనుకుంటున్నాను, డబ్బు తీసుకువెళ్ళి ముందు స్టోర్ రూమ్లో పెట్టేస్తాను అని చెప్పి సీక్రెట్గా ఓ చోట దాచిపెట్టిన డబ్బు తీసుకొచ్చి ఇంకా స్టోర్ రూమ్లో పెట్టేస్తుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన క్రాంతి ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే, ఏంటి క్రాంతి భోంచేయలేదేంటి, నీకోసమే ఎదురు చూస్తున్నాను రా అని భోజనం పెడుతుంది. ఇంకా భోజనం పెట్టిన తర్వాత భోంచేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక శాలినితో శాలినితో ఇలా అంటుంది కామాక్షి శృతి, ఇప్పటికీ మనం వేసిన ప్లాను సక్సెస్ అయింది, ఇంకా డబ్బు ఎవరి కంట్లో పడదు, మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇక తర్వాత విరాట్ అలాగే మధు ఇద్దరు విడిపోయే పరిస్థితి దాదాపుగా వచ్చేసింది. ఇంకా విరాట్ మధుని పెళ్లి చేసుకోను అని చెప్పేస్తాడు. మధు కూడా విరాట్ని నేను పెళ్లి చేసుకోను అని చెప్పేస్తుంది. కాబట్టే విరాట్ మళ్ళీ నా కూతుర్నే పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా అంటాడు అని అంటుంది. అలా అనాలనే కదా మనం ఎంత ప్లాను చేసింది అని అంటుంది శాలిని. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇక విరాట్ క్రాంతికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, క్రాంతి ఇప్పుడు నువ్వెక్కడున్నావు అని అంటే, ఇంట్లో ఉన్నాను అన్నయ్య, పడుకున్నాను అని అంటాడు. అర్జెంటుగా ఒక ఫైల్లో ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ నాకు చెప్పవా అని అంటే, అలాగే అన్నయ్య, ఫైల్ ఎక్కడుంది అని అనగానే ఆ ఫైల్ స్టోర్ రూమ్లో ఉంది. స్టోర్ రూమ్లో ఒక పింక్ కలర్ బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగులో ఆ ఫైల్ ఉంటుంది. ఆ ఫైల్ ఓపెన్ చేసి పదో నెంబర్ పేజీ తీస్తే అక్కడ నెంబర్ కనిపిస్తుంది. అది వెంటనే నాకు పంపించవా అని అనడంతో అలాగే అన్నయ్య, కానీ అంత ఇంపార్టెంట్ ఫైల్ స్టోర్ రూమ్లో ఎందుకు పెట్టావు అని అనగానే స్టోర్ రూమ్లో చాలా పాత ఫైల్స్ పెట్టాను, అనుకోకుండా ఇప్పుడు ఆ పాత ఫైల్ నెంబర్ ఒకటి కావాల్సి వచ్చింది అని అంటాడు. సరే అన్నయ్య, ఇప్పుడే నేను నీకు పంపిస్తాను అని చెప్పేసి రూమ్ నుంచి బయటకు వెళ్ళి స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఇక స్టోర్ రూమ్ లాక్ చేసి ఉండడంతో అదేంటి ఈ రూమ్కి ఎప్పుడు లాక్ వేసి ఉండదేంటి, ఎవరు లాక్ వేశారు అని అటు ఇటు చూస్తాడు. ఇంకా వెనక వైపు నుంచి డోర్ ఓపెన్ ఉండడంతో అదేంటి ముందు లాక్ వేసి వెనక వదిలేశారు అని చెప్పి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి అన్నయ్య పింక్ కలర్ బ్యాగ్ అని చెప్పాడు, ఎక్కడా కనిపించడం లేదే అని ఒకటొకటి తీస్తూ ఉండగా అనుకోకుండా ఓ నల్ల బ్యాగ్ కనిపిస్తుంది. ఆ నల్ల బ్యాగ్ అంతా కూడా డబ్బులు ఉన్నట్టు పైనుంచి కనిపిస్తూ ఉంటాయి. ఏంటి బ్యాగులో డబ్బులు ఉన్నట్టున్నాయి అని చెప్పి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తాడు. దాని నిండా డబ్బు కట్టలు కనిపిస్తాయి. అవి చూసి ఒక్కసారిగా క్రాంతి షాక్ అయిపోతాడు. ఏంటి ఇంత డబ్బు ఇక్కడెవరు పెట్టారు అని చెప్పి అనుకుంటాడు. కానీ శాలిని మీద అస్సలు కొంచెం కూడా అనుమానం రాదు. ఇంకా తరువాత విరాట్ చెప్పిన ఆ ఫైల్ కూడా కనిపిస్తుంది. ఇక వెంటనే డబ్బున్న ఆ బ్యాగుని తీసుకొస్తాడు. ఇంత డబ్బున్న బ్యాగు అసలు ఇక్కడ పెట్టడం ఏంటి, ఇంత పైగా తాళం కూడా వేసుంది, కానీ వెనుక ఓపెన్ చేసి ఉంది. ఈ డబ్బుని రూమ్లో పెడతాను అని చెప్పి డబ్బును తీసుకువెళ్ళి వాళ్ళమ్మ జగదీశ్వరి ఉన్న ఆ రూమ్లో పెడతాడు. ఇక తరువాత అన్నయ్య నువ్వు చెప్పిన ఫైల్ నెంబర్ అంటూ నెంబర్ చెప్తాడు. ఆ తర్వాత అన్నయ్య అంత డబ్బు ఎందుకు నువ్వు స్టోర్ రూమ్లో పెట్టావో అని అనగానే డబ్బా, డబ్బు నేను స్టోర్ రూమ్లో పెట్టడం ఏంటి అని విరాట్ అంటాడు. అదేంటన్నయ్య నువ్వు పెట్టలేదా డబ్బు అని అంటే ఏం మాట్లాడుతున్నావు క్రాంతి, డబ్బును ఎవరైనా స్టోర్ రూమ్లో పెడతారా? లాకర్లలోనో బ్యాంకుల్లోనో పెట్టుకుంటారు, రూముల్లో పెట్టుకుంటారు, కానీ స్టోర్ రూముల్లో ఎందుకు పెట్టుకుంటారు అని అంటే అన్నయ్య నాకు అదే డౌట్గా ఉంది, బ్లాక్ కలర్ బ్యాగ్లో చాలా డబ్బుంది అని అంటే చాలా డబ్బుందా అని షాక్ అయిపోతాడు విరాట్. అవునన్నయ్య, ఎంతైనా కూడా ఎంత లేదనుకున్నా రెండు కోట్ల వరకు ఉంటుంది. అంత క్యాష్ అక్కడ ఎవరు పెట్టారబ్బా, నువ్వేమైనా పెట్టావేమో అనుకున్నాను, కానీ నువ్వు కాదంటున్నావు. కానీ ఇంత క్యాష్ ఇక్కడ ఎవరు పెట్టారు, అసలేం అర్థం కావడం లేదు అని అనగానే విరాట్కి మొత్తం అర్థమైపోతుంది. ఇంకా మావయ్య రెండు కోట్లు ఇచ్చానని చెప్పాడు, కానీ ఆ డబ్బు ఇవ్వలేదని మాకు తెలుసు. చిత్తు కాగితాలు బ్యాగులో వచ్చాయి, కానీ ఈ డబ్బుని ఎవరు మాయం చేసి ఆ డబ్బుని మా స్టోర్ రూమ్లో ఎవరు పెట్టారు అంత అర్థమైంది నాకు. అంటే ఆ వ్యక్తి మా ఇంట్లోనే ఉన్నారన్న మాట అని అనుకుంటాడు. ఎవరా అని అనుకుంటూ ఉంటాడు. ఇక తరువాత ఇలా అంటాడు తన తమ్ముడితో, ఆ డబ్బుని ఎవరు పెట్టారో ఇంకొంచెం సేపట్లో నీకే తెలుస్తుంది. ఎవరో నాకు నువ్వు జాగ్రత్తగా చెప్పు, అచ్చం నేను చెప్పినట్టే చెయ్యు అని చెప్పి వెనుక డోర్ ఓపెన్ చేసి ఉందన్నావు కదా, ఆ డోర్ని మామూలుగా నువ్వు లాక్ వేసేసే. ఇంకా అలాగే ఆ నల్ల బ్యాగ్లో ఉన్న డబ్బంతా కబోర్డ్లో పెట్టేసి ఖాళీ బ్యాగు లాక్ వేసిన దగ్గర ఆ సంచి వదిలేసి నువ్వు వచ్చే. అక్కడికి ఎవరైతే వచ్చి ఆ సంచి జిప్పు ఓపెన్ చేసి చూస్తారో, ఆ రూమ్ దగ్గర ఎవరు కంగారుగా తిరుగుతారో వాళ్ళే మామయ్య పంపించిన డబ్బుని మాయ చేసినట్టు మనకు అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళని గట్టిగా నిలదీద్దాము అని అనడంతో అలాగే అన్నయ్య, ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు. అలాగే దొంగలు మన ఇంట్లోనే ఉన్నారని మనం తెలుసుకోలేకపోయాం అన్నయ్య. అన్నయ్య ఎందుకో నాకు కామాక్షి అత్తయ్య శృతి వాళ్ళ మీద అనుమానంగా ఉంది అని అంటే, చూడు క్రాంతి, మన కళ్ళతో మనం చూడంది ఎవరి మీద నింద వేయలేము. ఇప్పుడు అసలు దొంగలు ఎవరో బయటపడతారు కదా అని చెప్పి అంటాడు. సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి బ్యాగులో డబ్బంతా తీసేసి ఖాళీ బ్యాగు రూమ్ బయట వదిలేసి ఓ పక్కకు వెళ్ళి గమనిస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత శాలిని ఇంకొంచెం సేపటి తర్వాత వస్తుంది. వచ్చి ఇక్కడ నేను లాక్ వేశాను, ఇంకా కామాక్షి బ్యాగు తీసుకువెళ్తానని చెప్పింది, తీసుకువెళ్ళే ఉంటుంది అని దగ్గరకు వచ్చి చూడడంతో బ్యాగు బయటే ఉంటుంది. ఏంటి బ్యాగ్ బయట ఉంది అని జిప్పు ఓపెన్ చేసి చూసి, ఏది ఇందులో డబ్బేది? బ్యాగ్ మొత్తం మాయ చేయమని చెప్తే ఈ కామాక్షి ఏంటి బ్యాగులో ఉన్న డబ్బు మాయం చేసి బ్యాగ్ ఇక్కడ పడేసింది అని చెప్పి అయోమయంగా బ్యాగును తీసుకొచ్చి కామాక్షి దగ్గరకు వచ్చి, ఏంటి మీరు చేసింది? ఈ బ్యాగ్ బయటపడకూడదంటే ఈ బ్యాగ్ మీరు వదిలేసి డబ్బంతా దాచిపెట్టారేంటి అని అనగానే, ఏంటి శాలిని ఏం మాట్లాడుతున్నావు? డబ్బు నేనెక్కడ తీశాను? కొంచెం సేపు అయిన తర్వాత క్రాంతి బయటకు వెళ్ళాక ఆ స్టోర్ రూమ్లో ఉన్న డబ్బు తీసేద్దాం అనుకున్నాను, కానీ క్రాంతి బయటికే వెళ్ళలేదు కదా, అసలు ఆ రూమ్లోకే నేను వెళ్ళలేదు, అలాంటిది బ్యాగ్లో ఉన్న డబ్బు నేనెందుకు తీస్తాను అని అంటుంది. అదేంటి నువ్వు తీయలేదా అని అంటే, నీ మీద ఒట్టు, నా కూతురు మీద ఒట్టు, నేను తీస్తే తీసానని చెప్తాను కదా, నేనెందుకు అలా చేస్తాను? నేనేమి అంత తెలివి తక్కువ దాన్ని కాదు, బ్యాగుతో సహానే నేను దాచేస్తాను, కానీ బ్యాగ్ ఎందుకు ఇక్కడ పడేస్తాను? లాజిక్ లేకుండా ఆలోచిస్తావేంటి అని అనడంతో ఇంకా శాలిని కంగారు పడిపోతుంది. అంటే మా గురించి ఎవరికో తెలిసిపోయిందన్నమాట, మమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామని ఇలా చేశారు. ఎవరబ్బా? విరాట్ బాబు గారు లేరు, అత్తయ్య మావయ్య గారు కూడా ఇంట్లో లేరు, మరి ఎవరు? నా భర్త అని అనుకుని షాక్ అయిపోతుంది. ఇంతలోపు క్రాంతి వస్తాడు. క్రాంతి వచ్చి శాలిని చంప పగలగొడతాడు. ఎందుకు ఇలా చేశావు? ఎందుకింత మోసం చేశావు? మామయ్య డబ్బిస్తే ఆ డబ్బు మాయం చేసి చిత్తు కాగితాలు పెట్టి ఇంకా ఇంట్లో ప్రళయం సృష్టిస్తావా? బా అలాగే చంద్రకళని అన్నయ్యని విడదీయాలని ఇలా చేస్తావా? ఇలా చేస్తే నీకేమొస్తుంది? ఎందుకు ఇలా చేసావు? మా కుటుంబంలోనే చిచ్చులు రేపాలని చూస్తావా? అన్నయ్య పెళ్ళి ఆగిపోవాలని ఇలా చేస్తావా? అమ్మ మామయ్యతో ఈ మధ్యనే కలిశారు, సంతోషంగా ఉన్నారు రెండు కుటుంబాలు అని ఎంతో సంతోషంగా ఉంది. అలాంటి అమ్మ సంతోషాన్ని దూరం చేస్తావా? నువ్వు చేసింది చిన్న చిన్న తప్పని నువ్వు అనుకుంటున్నావేమో కానీ నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో నీకు అర్థం కావడం లేదు. నీలాంటి మనిషి ఇంకా నా దగ్గర వద్దు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనగానే, క్రాంతి నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు ఇలా చేస్తున్నారు? మీకు ఇంట్లో సరే నా స్థానం దక్కలేదన్న కోపం నాకు అత్తయ్య మీద ఉంది, విరాట్ బావ మీద కూడా ఉంది, అందుకే ఇలా చేశాను. నేనేం చేసినా మీకోసం నా కోసమే అని అనగానే, ఇంకొక మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అని మెడపెట్టి బయటకు గెంటేస్తాడు. ఇక మెడపెట్టి బయటకు గెంటేసి కఠినంగా అలాగే ఉంటాడు. ఇంకా అలాగే బయట ఉంటుంది శాలిని. తర్వాత డోర్ తీసి, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు వెళ్ళిపోతావా వెళ్ళిపోవా, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోకపోతే రెండు కోట్ల గురించి నేనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను కదా, వాళ్ళతో ఆ డబ్బు తీసింది నువ్వేనని చెబుతాను, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చాలా గట్టిగా చెప్పడంతో ఇక శాలిని ఎంత బ్రతిమాలినా క్రాంతి అయితే వినిపించుకోడు వినిపించుకోడు అలాగే ఉంటాడు. ఇక శాలిని పుట్టింటికి వెళుతుంది వెళ్తుంది కానీ బాధపడుతుంది. నేనెంత పెద్ద తప్పు చేశానో ఆయనకి విషయం తెలిస్తే ఇక్కడ దాకా విషయం అవుతుందని నాకు తెలుసు, కానీ అలా జరగకూడదు అనుకున్నాను, కానీ ఇలా జరిగిపోయింది. వాళ్ళిద్దరిని విడదీయాలనుకుంటే మా భార్యాభర్తలిద్దరం విడిపోయే పరిస్థితి వచ్చింది. దేవుడా ఇప్పుడే అలా అని బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శాలిని వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంత పెద్ద తప్పు ఎందుకు చేసావు, ఒక్క మాట కూడా మాకు చెప్పకుండా ఇంత పెత్తనం చేస్తావా నువ్వు, ఇలాంటి విషయాలు ఏదో ఒక రోజు బయటపడతాయని నీకు తెలీదా? బయటపడితే తరువాత ఎలా ఉంటుంది, నీ మీద అల్లుడు గారికి నమ్మకం ఉంటుందా, జీవితంలో నీ మొహం చూస్తాడా అని ఇంకా వాళ్ళు కూడా భయపెట్టడంతో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత విరాట్కి ఫోన్ చేసి, అన్నయ్య క్షమించన్నయ్య, ఈ తప్పు జరిగింది నా భార్య శాలిని వల్ల. శాలిని మామయ్య దగ్గర డబ్బు తీసుకుంది, చిత్తు కాగితాలు పెట్టింది, ఇలా అంతా మన ఇంట్లో రణరంగం జరగడానికి కారణం నా భార్య అని అనగానే విరాట్ షాక్ అయిపోతాడు. అన్నయ్య అలాంటి దాన్ని ఇంకా నేను ఏలుకోను, పుట్టింటికి పంపించేశాను, తను నాకు వద్దు అని అనగానే ఇక విరాట్ ఇలా అంటాడు, ఏంటి ఇప్పుడు శాలినిని పుట్టింటికి పంపించేశావా అని అంటే, అవును అవునన్నయ్య, రేపో మాపో తనకి విడాకులు కూడా పంపిస్తాను, ఇక తను నాకు వద్దు, ఇంత ద్రోహం చేసిన మనిషి ఇక నాకొద్దు అని అనగానే విరాటు ఎంత పని చేశావో, ఒక్క మాట నాకు నువ్వు చెప్పాలి కదా, చెప్పకుండా అలా ఎలా తన్ని ఇంటికి పంపించేస్తావు?
అని విరాట్ అంటాడు. ఇక విరాట్ ఎంత బ్రతిమల్నా క్రాంతి అస్సలు వినిపించుకోడు. అన్నయ్య ఈ విషయంలో నువ్వు కాదు, ఆ భగవంతుడు దిగి వచ్చి నాకు చెప్పినా నేనైతే కన్విన్స్ అవ్వను. తను అంత తప్పు చేసింది, తను శిక్ష అనుభవించి తీరాల్సిందే అని ఇక క్రాంతి అంటాడు. ఇక తరువాత విరాట్ చంద్రకళకి ఫోన్ చేయడంతో చంద్రకళ బావ నాతో మాట్లాడి వారం రోజులైంది, ఇప్పుడు వరకు నాతో మాట్లాడలేదు, ఇప్పుడు ఫోన్ చేశాడు, అయినా నాకు ఇప్పుడు సంతోషంగానే ఉంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా అప్పుడు విరాట్ చంద్రకళ ఒక తప్పు జరిగింది అని అంటే ఏం జరిగింది అని అంటుంది. నీకు నాకు కొన్ని రోజులుగా భేదాభిప్రాయాలు మనస్పర్ధలు వచ్చాయి, వీటన్నిటికీ కారణం మీ పెదనాన్న అని నేను, లేదు లేదు తప్పు మీ ఇంట్లోనే జరిగిందని నువ్వు, ఇలా ఇద్దరం అనుకుంటూ వచ్చాము. ఈ విషయంలో మన ఇద్దరి మధ్య దూరం కూడా పెరిగింది. కానీ అసలు ఏం జరిగిందంటే అని శాలిని గురించి చెప్తూ ఉంటాడు ఇక విరాట్. ఇంకా తర్వాత చంద్రకళ షాక్ అయిపోతుంది. అంటే శాలిని ఇలా చేసిందన్నమాట అని అనుకుంటుంది. ఇక తర్వాత నా తమ్ముడు తనని పుట్టింటికి పంపించేశాడు, తనకి విడాకులు కూడా ఇస్తానంటున్నాడు అని చెప్పడంతో చంద్రకళ షాక్ అయిపోయి, బావా ఇది కరెక్ట్ కాదు, తను తెలుసో తెలియకో తప్పు చేసింది, అలా తప్పు చేసిన ఆవిడ్ని మందలించాలి కానీ ఇలా తనకి విడాకులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు, నేను తన దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి ఇక శాలిని ఇంటికి చంద్రకళ వస్తుంది. చంద్రకళని చూడగానే శాలిని ఏంటి చంద్ర ఇక్కడికొచ్చింది అని చెప్పి, ఏంటి ఇక్కడికొచ్చావు, నువ్వు కూడా నన్ను ఏమైనా తిట్టాల్సినవి తిట్లు బాకీ ఉన్నాయా, ఇంకెందుకు తిట్టేసి వెళ్ళిపో అని అనగానే, నేను తిట్టడానికి రాలేదు, నిన్ను అలాగే బావని కలపాలని వచ్చాను అని అంటే, ఇంకా మేమెక్కడ కలుస్తాము, కలము, మేము విడిపోతున్నాము, దీనికి కారణం నేను కాదు మీ పెదనాన్న, మీ పెదనాన్న చేసిన నిర్వాకం వల్ల ఈరోజు మీ జంట విడిపోవడంతో పాటు మా కాపురం కూడా కూలిపోయింది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, ఇందులో మా పెదనాన్నకి ఏం సంబంధం ఉంది, నువ్వే డబ్బు దాచేసి డబ్బు లేకుండా చిత్తు కాగితాలు పెట్టావు, ఇదంతా చేసింది నువ్వే కదా అని అంటే, లేదు చంద్రకళ ఇదంతా నేను చేయలేదు, మీ పెదనాన్న చెప్పాడు కాబట్టే చేశాను. మీ పెదనాన్నకి నీకు విరాట్కి పెళ్లి జరగడం ఏమాత్రం ఇష్టం లేదు, అందుకని పొమ్మన లేక పొగ పెట్టినట్టు నీ అంతట నువ్వే విరాట్ని వదులుకోవాలని ఇదంతా డ్రామా ఆడాడు, ఇందులో నేను కూడా చెయ్యి కలిపాను అని జరిగిందంతా తను చెప్పడంతో ఇక చంద్రకళ షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి అయితే ఒక్క పని చేద్దాము, క్రాంతి బావగారితో నేను మాట్లాడతాను. నువ్వు నీ తప్పు ఒప్పుకున్నావు కాబట్టే ఇంకోసారి ఈ తప్పు చేయవు అన్న నమ్మకం నాకు వచ్చింది కాబట్టే మీ ఇద్దరిని నేను కలుపుతాను. అలాగే నువ్వు నాకు ఒక సాయం చేయాలి. ఇంతవరకు మా పెదనాన్న మా పెళ్ళి ఆపించే ప్రయత్నాలే చేశాడు. నీతో చెయ్యి కలిపి ఇంకా మాకు దెబ్బ కొట్టాలని చూశాడు. నువ్వేమో మా పెదనాన్న ఇంకా ఏం ఆలోచనలు చేయాలనుకుంటున్నాడో అవన్నీ తెలుసుకొని మాకు నువ్వు తెలియజెప్పాలి. అప్పుడు నేను మా పెదనాన్నకి షాక్ ఇస్తాను. విరాట్ బావని పెళ్లి చేసుకొని పెళ్లి బట్టల్లో పూల దండల్లో పెదనాన్న దగ్గర నిలబడి, పెదనాన్న బావతో నాకు పెళ్లి జరిగింది, నువ్వు కూడా నాకు మాట ఇచ్చావు కదా బావతో పెళ్లి చేస్తానని, అందుకని.